హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Pf ఖాతాదారులకు అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు మన వీడియో ద్వారా తెలుసుకుందాం. మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఉద్యోగుల ఖాతాల్లో పెద్ద మొత్తాన్ని జమ చేసేందుకు సిద్ధమవుతుంది. Pf బ్యాలెన్స్పై వార్షిక వడ్డీ మొత్తాన్ని అదనపు చెల్లింపుగా జమ చేస్తారు. అయితే ఈ మొత్తం ఖాతాలోని బ్యాలెన్స్ ఆధారంగా ఉంటుంది. Pf ఖాతాలో దాదాపు నలభై ఆరు వేల వరకు బోనస్ జమ చేయనుంది. అయితే ఈ మొత్తం ప్రతి ఒక్కరి ఖాతాలోని బ్యాలెన్స్ ప్రకారం పెరగవచ్చు లేదా తగ్గవచ్చు. ఈ మొత్తం మీ ఖాతాలో జమ అవుతుందో లేదో ఉద్యోగి తనిఖీ చేయవచ్చు. ఈపీఎఫ్ఓ సభ్యులకు ప్రస్తుత ఆర్థిక సంవత్సరం బ్యాలెన్స్పై వడ్డీ ఇవ్వనుంది. ప్రతి సంవత్సరం ఈపీఎఫ్ఓ ప్రావిడెంట్ ఫండ్లో జమ చేసిన మొత్తంపై వడ్డీ రేటును ప్రకటిస్తుంది. ఆ రేటు ఆధారంగా డిపాజిట్ చేసిన మొత్తంపై వడ్డీ చెల్లిస్తారు. ఈ వడ్డీ మొత్తం బ్యాలెన్స్ ప్రకారం ఉంటుంది. అందువల్ల చాలామంది ఉద్యోగుల ఖాతాల్లో నలభై ఆరు వేలు లేదా అంతకంటే తక్కువ మొత్తం జమ కావచ్చు. వారి ఖాతాలో బ్యాలెన్స్ ఉన్నవారికి Pf వడ్డీ రేటు ప్రకారం ఆ మొత్తం పొదుపుపై జమ అవుతుంది. ఈపీఎఫ్ఓ ప్రతి సంవత్సరం సభ్యుల ఖాతాలో వడ్డీని జమ చేస్తుంది. ఈ సంవత్సరం ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతం వడ్డీ ఇవ్వనుంది. ఇప్పుడు ప్రతి ఉద్యోగి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి కొత్త వడ్డీ రేటు కోసం ఎదురు చూస్తున్నారు.